రామ్ చరణ్ NTR నటించిన multistarrer RRR pan India రేంజ్ని మించి పాన్ వరల్డ్ మూవీగా ఘన విజయాన్ని అందుకున్న విషయం తెలిసిందే. ఇప్పటికీ జపాన్ దేశంలో ఆర్ఆర్ఆర్ ప్రదర్శనలు కొనసాగుతున్నాయి. జపాన్లో 114 కేంద్రాల్లో 100 రోజులు ప్రదర్శనలతో సరికొత్త రికార్డును సృష్టిస్తోంది ఆర్ఆర్ఆర్. ఈ చిత్రంలో స్నేహితులుగా నటించిన రామ్ చరణ్, ఎన్టీఆర్ తెరపైనే కాదు నిజ జీవితంలోనూ స్నేహితులే. ఆర్ఆర్ఆర్ చిత్రం కంటే ముందు నుంచి వీరి మధ్య ఫ్రెండ్షిప్ ఉంది. ఆర్ఆర్ఆర్ చిత్రం నిర్మాణ సమయంలో వీళ్ళిద్దరి స్నేహం మరింత బలపడింది. తమ మధ్య ఉన్న మైత్రి గురించి రీసెంట్ గా స్పందించాడు రామ్ చరణ్. ఎన్టీఆర్ తో తనకి బలమైన స్నేహం ఉందని చెప్పుకొచ్చాడు చరణ్. అంతేకాదు, నందమూరి వారికి కొణిదెల వారికి మధ్య గత 30 ఏళ్లుగా టాలీవుడ్ లో ఆరోగ్యకరమైన పోటీ ఉందని వివరించాడు. ఎన్టీఆర్ తో తనకి హెల్దీ కాంపిటీషన్ ఉందని ఈ సందర్భంగా స్పష్టం చేశాడు చరణ్. ఎన్టీఆర్ తో కలిసి మరో చిత్రం చేయాలని ఉందని వెల్లడించాడు. ప్రస్తుతం 6 చిత్రాలకు సైన్ చేశానని, వాటిలో 3 చిత్రాలు 2023లో, మరో 3 చిత్రాలు 2024లో రిలీజ్ కానున్నాయని మీడియాకు తెలిపాడు రామ్ చరణ్.